Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, కేంద్ర ప్రభుత్వం అనేది మొన్న budget అయితే ప్రవేశపెట్టింది. ఈ బడ్జెట్లో కీలకంగా చూసుకుంటే ఒకటి రెండు రాష్ట్రాలకే మంచి బెనిఫిట్స్ అయితే దక్కాయి. అందులో మొదటిది మన రాష్ట్రం అని మనం అయితే బలంగా చెప్పుకోవచ్చు, అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. బడ్జెట్లో చాలా కీలకంగా చూసుకుంటే ఇటు పవన్ కళ్యాణ్ గారి చొరవతో, పవన్ కళ్యాణ్ గారి యొక్క సాన్నిహిత్యాన్ని ఉపయోగించుకొని జలజీవన మిషన్కే కానీ, పోలవరానికే కానీ, అమరావతికే కానీ, విశాఖ స్టీల్ ప్లాంట్కే కానీ, విశాఖ రైల్వే జోన్కే కానీ ప్రత్యేకించి కూడా వేల కోట్ల నిధులు అనేవి ఆంధ్రప్రదేశ్కి అయితే వచ్చాయని మనం బలంగా చెప్పవచ్చు. ఆ రెండోది బీహార్ రాష్ట్రానికి కూడా కొంతవరకు వచ్చాయని మనం అయితే చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ budget అంతా కూడా రెండు రాష్ట్రాలకి ఒక రాష్ట్రానికి మాత్రమే పరిమితం చేశారని చెప్పి ఇప్పుడు చాలా పెద్ద ఎత్తున విమర్శలు అయితే వస్తున్నాయి. కానీ ఇక్కడ కేంద్ర ప్రభుత్వం తన budget ఏదైతే ఉందో ఆ బడ్జెట్లో ఎక్కువ శాతం దాదాపుగా forty to fifty percentage plus అనేది ప్రత్యేకించి కూడా అమౌంట్ అనేది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి అయితే ఎన్డీఏ కూటమి తరపున బీజేపీ అయితే అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. మరి ఇదే చొరవతో ఇంకొక ఐదేళ్లు పదేళ్లు ఎదరికెళ్ళినట్లయితే మాత్రం ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అనేది నెంబర్ వన్ సిటీ కింద, అంటే ఇప్పుడు మనకి హైదరాబాద్ కానీ మెయిన్గా బెంగళూరు, చెన్నై అండ్ మెయిన్గా ముంబై ఇలాంటి సిటీస్ ఏవైతే ఉన్నాయో అలాంటి సిటీ డెవలప్ చేయడానికే కానీ ఆంధ్రప్రదేశ్లో అన్ని రకాలుగా అభివృద్ధి చెందడానికే కానీ కేంద్ర ప్రభుత్వం నిధులు అనేవి వందకి వంద శాతం అవసరం. అవి వచ్చినాయి అంటే మాత్రం మనం ఉపయోగించుకునేటట్టు చాలా బలంగా జరుగుద్దని మనం అయితే చెప్పుకోవచ్చు. ఎందుకు అని అంటే ఒకవైపు పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, ఒకవైపు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు తన విజనరీతో ఆయన పని చేసుకుంటూ సిటీని ఫ్యూచర్ని ఎలా డెవలప్ చేయాలనే దాని మీద ఆయన ప్లానింగ్ చేసుకుంటూ వెళితే, ఆ ఫ్యూచర్ ప్లానింగ్ డిసైడ్ చేయడానికి దానికి కావాల్సిన రా మెటీరియల్ అంతా కూడా, అంటే దానికి కావాల్సిన పెట్టుబడులన్నీ కూడా పవన్ కళ్యాణ్ గారు అయితే మోడీ గారి దగ్గర నుంచి, అమిత్ షా గారి దగ్గర నుంచి, నిర్మలా సీతారామన్ గారి దగ్గర నుంచి చర్చలు సంప్రదింపులు జరిపి సన్నగా రాష్ట్రానికి పెట్టుబడులు అయితే కేంద్ర ప్రభుత్వం నుంచి రప్పించడం జరుగుతుంది. అంటే పవన్ కళ్యాణ్ గారు పెట్టుబడులన్నీ కూడా రప్పించడం జరుగుతుంది. అంటే కేంద్ర ప్రభుత్వం నుంచి ఏవైతే పెట్టుబడులు వస్తాయో అవన్నీ కూడా ఆయన రప్పించడం జరుగుతుంది. దాన్ని ఎక్కడ పెట్టుబడి పెట్టాలి, ఎక్కడ ఎలా డెవలప్ చేయాలి, ఫ్యూచర్ సిటీస్ ఏ విధంగా డెవలప్ చేయాలి, ఆంధ్రప్రదేశ్లో విజనరీ అంటే ఏ విధంగా చూపించాలి అనే దాని మీద చంద్రబాబు నాయుడు గారు అయితే చాలా బలంగా ఫోకస్ చేస్తున్నారు. అంటే పని చేయడం, చేయించడం చంద్రబాబు నాయుడు గారి బాధ్యత, దానికి కావాల్సిన ముడి సరుకు అంతా కూడా రప్పించే బాధ్యత పవన్ కళ్యాణ్ గారు తీసుకుంటున్నారు. ఇప్పుడు వచ్చిన బడ్జెట్లో చాలా కీలకంగా చూసుకుంటే కేంద్ర ప్రభుత్వం ప్రత్యేకించి కూడా అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. పోలవరం పూర్తి బాధ్యత అంతా కూడా వాళ్లే తీసుకుంటామని చెప్పారు.
ఇటు విశాఖ స్టీల్ ప్లాంట్కి నిధులు కేటాయించారు. ఇంకా అవి కాకుండా కూడా అడిషనల్గా కావాలన్నా కూడా కేటాయిస్తామని చెప్పారు. మరి రాబోయే రోజుల్లో దానికి సంబంధించి కొన్ని గనులు ఏవైతే కేటాయించాలి, మెయిన్గా సెయిల్లో విలీనం చేయాలని చెప్పి ఏదైతే ఒక ప్రతిపాదన ఉందో అవన్నీ కూడా కరెక్ట్ చేసే విధంగా పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు అయితే నిర్ణయాలు తీసుకుంటారు. ఇంకా మెయిన్గా చూసుకుంటే అమరావతికి రైల్వే లైన్ ప్రాజెక్ట్ అనేది గతంలోనే ఓకే అయింది. దానికి సంబంధించిన నిధులు కూడా కేటాయించడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ తాజాగా చూసుకుంటే మెయిన్గా జలజీవన్ మిషన్కి సంబంధించి పవన్ కళ్యాణ్ గారు ప్రతి గ్రామ గ్రామానికి కూడా మంచినీటి సదుపాయాన్ని కల్పిస్తానని చెప్పి కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి జలజీవన్ మిషన్కి సంబంధించిన నిధులన్నీ కూడా రప్పించుకోవడం జరుగుతుంది. ఆ రప్పించుకున్న నిధులన్నీ కూడా చాలా సక్రమంగా ఖర్చు పెట్టడానికి ఆయన అయితే ఆయన శాఖలకు సంబంధించి మెయిన్గా గ్రామీణాభివృద్ధి పంచాయతీరాజ్ శాఖ కాబట్టి ఆ శాఖకు సంబంధించి ఆయన నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఇలా ఏ విధంగా చూసుకున్నా కానీ కేంద్ర ప్రభుత్వం నుంచి అయితే ప్రత్యేకించి కూడా మన రాష్ట్రానికి అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చాలా పెద్దపీట వేయడం జరుగుతుంది. ఎక్కువ మోతాదులో నిధులు అయితే రప్పించడం అయితే జరుగుతుంది. ఏది ఏమైనా కానీ బడ్జెట్లో మాత్రం ఆంధ్రప్రదేశ్కి చాలా వరకు కూడా అంటే గతంతో పోల్చుకుంటే ఇప్పుడు బాగా మేలు జరిగింది. ఎక్కువ శాతం నిధులు కేటాయింపులు జరిగినాయి అని చెప్పి మనం అయితే చెప్పుకోవచ్చు. ఇంకా రాబోయే రోజుల్లో కూడా ఇంకా ఎక్కువ నిధులు రప్పించుకోవడానికి అయితే ఒకవైపు పవన్ కళ్యాణ్ గారు, ఇంకోవైపు చంద్రబాబు నాయుడు గారు ఇద్దరూ కూడా చాలా బలంగా పనిచేసి ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి దిశగా నడిపించడానికైతే చాలా బలంగా కృషి చేస్తున్నారు. ఇప్పటికే కూడా అభివృద్ధి ఎంత జరుగుతుందనే తెలుసు. కేవలం సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో వాటి మీద మాత్రమే కొంత వెనకడుగు వేస్తున్నారు తప్పితే అభివృద్ధి దిశగా మాత్రం ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ అనేది అభివృద్ధి చెందుతుంది. దానికి ప్రధాన కారణం పవన్ కళ్యాణ్ అయితే, రెండో కారణం చంద్రబాబు నాయుడు గారు, మూడో కారణం ఎన్డీఏ కూటమి కలిసి ఉండడం, కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు రావడం. ఇది జరుగుతుంది కాబట్టి ఈరోజు మెయిన్గా ఎప్పుడూ రాని విశాఖకి రైల్వే జోన్ వచ్చింది. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆగి దానికి నిధులు కేటాయించడం జరిగింది. ఇటు అమరావతి మళ్ళీ పునర్నిర్మాణ పనులు అనేవి జరుగుతున్నాయి. మెయిన్గా దానికి నిధులు కేటాయించడం జరిగింది. పోలవరం పూర్తి బాధ్యత అంతా కూడా ప్రత్యేకించి కూడా కేంద్ర ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. ఈ చెప్పుకున్న ఐదు ఆరు పనులు ఏవైతున్నాయో, కీలకమైన పనులు ఏవైతున్నాయో ఇవి జరిగినాయి అంటే మాత్రం వందకి వంద శాతం ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందినట్లే. మీకు అమరావతి రాజధాని అయిందని అంటే రాష్ట్రానికి ఒక పెద్ద దిక్కు ఉంది, ఒక తలకాయ ఉందని చెప్పుకోవచ్చు. అప్పుడు ఆటోమేటిక్గా ఇన్వెస్ట్మెంట్స్ అనేవి వస్తాయి. అమరావతికి ఆల్రెడీ రైల్వే లైన్ అనేది శాంక్షన్ చేశారు. ఆ పనులు కూడా భూసేకరణ పనులు అయితే జరుగుతున్నాయి. రైల్వే లైన్ కూడా స్టార్ట్ అయినట్లయితే అటు కూడా మీకు ప్రయాణ సదుపాయం అనేది కల్పిస్తారు. ఇటు విశాఖ రైల్వే జోన్ అనేది కేటాయించారు. దాని నుంచి చాలామంది వందల వేల మందికి ఉద్యోగ అవకాశాలు వచ్చే అవకాశం ఉంది. మెయిన్గా జోన్ మన పరిధిలోనే ఉంటుంది కాబట్టి ఎంప్లాయ్మెంట్ ఎక్కువ క్రియేట్ అవుద్ది. మెయిన్గా మనకి రాకపోకలే కానీ, ప్రయాణాలే కానీ, కొత్త కొత్త లైన్లు పెట్టడమే కానీ ఇవన్నీ కూడా జరుగుతాయి.
ఆల్రెడీ ఇటు రోడ్లు మరమ్మతులన్నీ జరుగుతున్నాయి, కొత్త రోడ్లు కొన్ని చోట్ల శాంక్షన్ చేస్తున్నారు. పల్లెటూర్లు ఏవైతే ఉన్నాయో, అంటే మెయిన్గా గ్రామాలన్నీ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అభివృద్ధి చేసే విధంగా పవన్ కళ్యాణ్ గారు అయితే పల్లె పండుగ అనే కార్యక్రమాలతో, గ్రామ సభలు అనే కార్యక్రమాలతో ప్రతి ఊర్లో కూడా సిమెంట్ రోడ్లు అనేవి శాంక్షన్ చేసేయడాలు, డ్రైనేజీలు అనేవి శాంక్షన్ చేసేయడాలు, బీటీ రోడ్లు అనేవి శాంక్షన్ చేసేయడాలు, ప్రతి ఒక్క పని కూడా అది ఇదనే లేదు, ముప్పై వేల రకాల పనులు కేవలం ఆరు నెలల్లోనే అభివృద్ధి చేసి చూపించారని అంటే అది పవన్ కళ్యాణ్ గారి వల్లే సాధ్యమైందని చెప్పుకోవాలి. మరి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు వీళ్ళిద్దరూ కూడా ఒకే తాటి మీద ఒకే మాట మీద ఎన్డీఏ కూటమితో కలుపుకుంటూ వెళ్ళి ఈరోజు ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి చేస్తున్నారు. కేంద్రం నుంచి ఏ రాష్ట్రానికి కూడా దక్కనన్ని నిధులే కానీ పెట్టుబడులే కానీ మన రాష్ట్రానికి వస్తున్నాయనంటే అది కేవలం పవన్ కళ్యాణ్ గారు పెట్టిన పొత్తు వల్లే. దాన్ని సమగ్రంగా నడిపించడానికి, సమగ్రంగా అభివృద్ధి చేయడానికైతే చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రయత్నం చేస్తున్నారని చెప్పి మనం బలంగా చెప్పవచ్చు. అంటే కేంద్రం నుంచి నిధులు వచ్చాయి, వందకు వంద శాతం ఆంధ్రప్రదేశ్కి నిధులు వరాల జల్లులా కురుతుందనంటే మొదటగా పవన్ కళ్యాణ్ గారి దయ వల్ల అని చెప్పి మనం చాలా బలంగా చెప్పవచ్చు. ఆ వచ్చిన నిధుల్ని వందకి వంద శాతం సక్రమంగా వినియోగించే విధంగా, రాష్ట్రాన్ని గాడిలో పెట్టే విధంగా చంద్రబాబు నాయుడు గారు విజనరీ లీడర్ అని ఏదైతే చెప్తారో ఆ దిశగా ఆయన అడుగులు వేస్తున్నారు. ఏది ఏమైనా కానీ ఎన్డీఏ కూటమిలో భాగంగా ఆంధ్రప్రదేశ్ అనేది చాలా బలంగా డెవలప్మెంట్ అవుతుందని చెప్పి చాలా బల్ల గుద్దినట్టు చెప్పవచ్చు.